19,600 మంది ఉద్యోగులు రెడీగా ఉన్నారని చెప్తున్నారు.
మీరిచ్చిన మాట కదా, ఇచ్చిన మాట కదా.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు 33 జిల్లాలలో శాంతియుత ర్యాలీ చేస్తా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రతిరోజు కూడా సమగ్ర శిక్ష ఉద్యోగుల గోస వినిపిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి వందలాది మంది హన్మకొండ, వరంగల్ జిల్లా ఏకశిల పార్క్ సాక్షిగా, అమరవీరుల స్తూపం సాక్షిగా మేము ఈరోజు శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టడం దయచేసి ముఖ్యమంత్రి గారికి మా విజ్ఞప్తి, మా విద్యాశాఖ మంత్రి గారు మీరే కాబట్టి తక్షణమే రెగ్యులరైజ్ చేయాలి.
ర్యాలీ చేస్తాం, ర్యాలీ, ర్యాలీ.
దానికి ఏమైనా సాంకేతిక కారణాలు ఎదురైనట్లయితే పే స్కేల్ అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ 20 రోజులలో కూడా మేము ఎన్నో అవస్థలు పడతా ఉన్నాం. ఈ 3 రోజులలో కూడా ముగ్గురు వ్యక్తులు చనిపోయినారు. నిన్న ఒకరికి యాక్సిడెంట్ అయింది, ఒకరికి హాస్పిటల్ కూడా రావడం జరిగింది సార్. దయచేసి ఇందిరమ్మ ప్రభుత్వం చెప్పుకునే మా ప్రభుత్వం ఇప్పటికైనా 70% మంది ఏ కేజీబీవీలలో సోదరు మంది మా అందరూ పనిచేస్తూ ఉన్నారు. మాకు పేమెంట్ బెనిఫిట్స్ లేవు, ఎక్స్గ్రేషియా లేదు, సిఎల్స్ లేవు, మంచిగా లేదు, ఏది లేదు కనుక దయచేసి ఇప్పటికైనా
జై జై ఎస్ఎస్ఏ.
ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత!
సీఎం గారు స్పందించాలి. సీఎం గారు స్పందించాలి.
సీఎం గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి. సీఎం గారు స్పందించాలి. సీఎం గారు స్పందించాలి. రెగ్యులరైజ్ చేస్తామని.
ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత!
రెగ్యులరైజ్ చేయాలి. స్పందించాలి, స్పందించాలి. సీఎం గారు స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి. సీఎం గారు స్పందించాలి. సీఎం గారు స్పందించాలి. We want, we want, we want, we want. స్పందించాలి, స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
సీఎం గారు స్పందించాలి.
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. మీరిచ్చిన మాట కదా. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో.
से बोलो, प्यार से बोलो। रेगुलराइज, रेगुलराइज। जोर से बोलो, प्यार से बोलो। Regularise, regularise. Regularise, regularise. Regularise.
అన్న, సార్, ఎందుకు సార్ మీరు ఖర్చు అక్కడ ఖర్చు అవుతుంది? ఆ 5,000 ఎందుకు పెట్టుకుంటారు? ఆ 5,000తో ఇక్కడ
రెగ్యులరైజ్ చేస్తామని.